గూడూరు పట్టణంలో బుధవారం గూడూరు శాసనసభ్యులు డాక్టర్ పాశం సునీల్ కుమార్ జీఎస్టీ కరపత్రాలను పలువురికి అందజేశారు. బీజేపీ గూడూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పాపారెడ్డి పురుషోత్తం రెడ్డి, బీజేపీ నాయకులు బాలకృష్ణ నాయుడు, janasena party నాయకులు మోహన్లతో కలిసి జీఎస్టీ కరపత్రాలను శాసనసభ్యులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే సునీల్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న విధంగా జీఎస్టీని వ్యాపారులందరూ పాటించాలన్నారు. జీఎస్టీ రేట్లలో ప్రజలకు వివరించారు.
మా సునీల్ సేనన్న పట్టణాధ్యక్షులు వార్డులో, అలాగే పెద్దలు మార్కెటింగ్ కమిటీ వైస్ చైర్మన్ మా చెంచురామన్న గారి ఆధ్వర్యంలో, అలాగే సోదరులు మా బీజేపీ నాయకులు మా పురుషోత్తం రెడ్డి గారు, అలాగే మా బాలన్న, అలాగే మా జనసేన నాయకులు సోదరుడు మధు, మనోజ్, అట్లాగే మా తెలుగుదేశం పార్టీ మహిళా నాయకురాళ్ళు, అలాగే మా రాజు గారు, అలాగే పార్టీ నాయకులు, అలాగే కుటుంబ సభ్యులందరికీ కూడా నమస్కారం. ఈరోజు సూపర్ జిఎస్టి సూపర్ సేవింగ్స్ అనేటువంటి ఒక కార్యక్రమం. ఎందువల్లంటే ఈరోజు కేంద్రంలో మోడీ గారు, రాష్ట్రంలో మా chandrababu naidu గారు, మా pwankalyan గారు, అలాగే మా లోకేష్ బాబు గారి సహాయ సహకారాలతో, అంటే పెద్దలు నిజంగా మోడీ గారికి మనస్ఫూర్తిగా మనందరం కూడా చేతులెత్తి ఒకసారి నమస్కారాలు తెలియజేయాలా. ఎందువల్లంటే ఈరోజు మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు కాబట్టి ఈరోజు మొత్తం మీద జిఎస్టి ఈ యొక్క భారతదేశం అంతా కూడా తగ్గించిన విషయాన్ని కూడా ఒకసారి గుర్తు చేస్తున్నాం. ఎస్పెషలీ మన ఆంధ్రప్రదేశ్లో ఈ జిఎస్టి విషయానికి వస్తే టోటల్గా కిరాణా సామాగ్రి పైన టోటల్ 18% ఇంత ముందుంటే ఇప్పుడు 18% జిఎస్టీని 5% తగ్గించిన విషయాన్ని కూడా ఒకసారి ప్రజలకు తెలియజేస్తున్నాం. అట్లాగే ముఖ్యంగా ఈరోజు నిత్యావసర వస్తువులు 18% ఉంటే ఈరోజు 5%కి తగ్గించిన విషయాన్ని కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. అలాగే దుస్తులు, చెప్పులు వీటిపైన కూడా జిఎస్టీ 12% ఉంటే ఇప్పుడు మోడీ గారు గవర్నమెంట్ వచ్చిన తర్వాత అది 5%కి తగ్గించిన విషయాన్ని కూడా ఒకసారి ప్రజలకు తెలియజేస్తున్నా. అట్లాగే పుస్తకాలు, స్టేషనరీ పైన 12% గతంలో ఉంటే ఇప్పుడు 5% చేసిన విషయాన్ని కూడా ఒకసారి ప్రజల దృష్టికి తీసుకెళ్తున్నా. అలాగే ఈరోజు ట్రాక్టరు కొనాలంటే 40,000 రూపాయలు తగ్గించేటువంటి కార్యక్రమం. అలాగే చిన్న కార్లు కొనాలంటే దాదాపు 70,000 తగ్గించేటువంటి పరిస్థితి. అలాగే బైక్ కొనాలంటే 8,000 రూపాయలు తగ్గించేటువంటి పరిస్థితి. అలాగే టీవీలు కొనాలంటే 3,500 రూపాయలు తగ్గించేటువంటి కార్యక్రమం. అలాగే ఏసీలు కొనాలంటే 2,800 రూపాయలు తగ్గించేటువంటి కార్యక్రమం. అలాగే ఈరోజు ప్రతి కుటుంబానికి కూడా సంవత్సరానికి 15,000 వరకు ఈరోజు లాభం వచ్చేటువంటి పరిస్థితుల్లో ఈరోజు జిఎస్టీని తగ్గించడం అనేది నిజంగా మన మోడీ గారికి, అలాగే chandrababu naidu గారి, pwankalyan గారికి, లోకేష్ బాబు గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ విషయంలో మా బీజేపీ నాయకులు, మా జనసేన నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, అలాగే ఉన్నటువంటి మహిళలందరూ కూడా ఖచ్చితంగా మనం అయితే ప్రజల్లోకి వెళ్ళి చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే మనం పని చేస్తున్నాం, ఈరోజు చేయకుండా ఉండాలి. మనం పని చేస్తున్నాం, జనాలకి ఏం కావాలో అవి చెప్పిన విధంగా చేస్తూ వస్తున్నాం. నిన్నే మా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, ఛార్జీలు కూడా, కరెంట్ ఛార్జీలు కూడా తగ్గించారు. గతంలో 11 సార్లు వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ కరెంట్ ఛార్జీలు పెంచితే ఈరోజు మనం గెలిచిన 15 నెలల్లో ఒక్క పైసా కూడా కరెంట్ ఛార్జీలు పెంచకుండా మళ్ళీ వచ్చే నెల నుంచి 13% కరెంట్ ఛార్జీలు తగ్గించేటువంటి పరిస్థితి కూడా ఒకసారి తెలియజేస్తున్నాం. కాబట్టి ఈరోజు ఈ జీఎస్టీ విషయంలో చిన్నకారు అలాగే మధ్యతరగతి ప్రజలకి ఒక ఊరటగా భావిస్తున్నాం. ఈరోజు రాజావీధిలో అంతా కూడా డోర్ డోరు అంటే ప్రతి అంగడికి తిరిగాం. ప్రతి అంగట్లో చాలామంది కస్టమర్స్ ఉన్నారు. వాళ్ళకు కూడా చెప్పాం, వాళ్ళు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వాళ్ళు కూడా మేము thanks చెప్తున్నామయ్యా ఎన్డీఏ గవర్నమెంట్కి అని చెప్పి కూడా చాలామంది చెప్పిన విషయాన్ని కూడా గుర్తు చేస్తున్నాం. అలాగే ప్రతి గ్రామంలో కూడా ఇది ఓన్లీ ఇట్లా రాజావీధి, కుమ్మరీధి ఇవే కాకుండా ఖచ్చితంగా గృహిణులకి చెప్పాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మనం రోజు వాడేటువంటి ఈ యొక్క బ్రష్ కానివ్వండి, నూనె కానివ్వండి, నెయ్యి కానివ్వండి, నిత్యావసర వస్తువుల ధరలు కానివ్వండి, టోటల్ ఈ యొక్క పంటలు పండేటువంటి వ్యవసాయదారులు పండించే పంటలు కానివ్వండి, టోటల్గా జీఎస్టీ రద్దు చేసింది ఈ ఎన్డీఏ గవర్నమెంట్ అని చెప్పేదానికి గర్వంగా ఉంది. గతంలో ఈ పరిస్థితి లేదు. ఈరోజు మోడీ గారి నాయకత్వంలో రాష్ట్రంలో chandrababu naidu గారు, pwankalyan గారు, అలాగే మన లోకేష్ బాబు గారి నాయకత్వంలో ఈ కార్యక్రమాలన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి ఒకసారి తెలియజేస్తున్నాం. మేము నిజంగా గర్వపడుతున్నాం. మేము శాసనసభ్యులుగా గెలిచినందుకు గర్వపడుతున్నాం. ఈరోజు మా హయాంలో ఈరోజు ఈ విధంగా ధరలు తగ్గడం, అలాగే మా హయాంలో ఈరోజు కరెంట్ ఛార్జీలు తగ్గడం, అలాగే మా హయాంలో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం, మా హయాంలో ఎంతమంది బిడ్డలు చదువుతుంటే అన్ని 15,000 రూపాయలు ఇవ్వడం, మా హయాంలో ఎంతమంది గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 సిలిండర్లకి డబ్బులు వేయడం, మా హయాంలో 3,000 పెన్షన్ని 4,000 చేయడం, అలాగే 3,000 ఉన్నటువంటి మామూలు వికలాంగుల పెన్షన్ని 6,000 చేయడం, అలాగే డయాలసిస్ పేషెంట్కి ఈరోజు 10,000 పెన్షన్ చేయడం, అలాగే బెడ్ రెస్టెడ్లో ఉన్నటువంటి పేషెంట్కి 15,000 రూపాయలు చేయడం కూడా ఈరోజు నిజంగా మా అదృష్టం. ఎందుకంటే పేదవాళ్ళకి ఈ విధంగా సహాయం చేస్తున్నటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి అందరం కూడా ఖచ్చితంగా రుణపడాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ఎప్పుడు కూడా మీ గుండెల్లో మోడీ గారు, chandrababu naidu గారు, pwankalyan గారు ఖచ్చితంగా ఉండాలని చెప్పి మేము తెలియజేస్తూ, ఇది ఇక్కడే కాదు, ప్రతి చిన్న గ్రామాల్లో కూడా బీజేపీ కార్యకర్తలు, జనసేన కార్యకర్తలు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ప్రతి ఇంటింటికి తిరిగి చెప్పాల్సినటువంటి ఆవశ్యకత ఉందని చెప్పి కూడా మేము తెలియజేస్తున్నాం. అలాగే టౌన్లో ప్రతి వార్డులో వార్డు ఇన్ఛార్జీలు కూడా డోర్ డోర్ తిరిగి పాంప్లెట్లు వచ్చున్నాయి. మీరందరూ కూడా తీసుకుని ఇంటింటికి వెళ్ళి విషయం చెప్పి వాళ్ళు కూడా ప్రజలను కూడా ఇన్వాల్వ్ చేయాల్సిన అవసరం ఉంది. ఒక అంగటోళ్ళు లేదా ఇంతేనంటే అక్కడ మనం వాదించాల్సిన అవసరం ఉందని చెప్పి నేను తెలియజేస్తున్నాం. అలాగే చాలా అంగట్లో చెప్పాం, ఆల్మోస్ట్ ఆల్ 50-60% అంగట్లో కూడా బోర్డు వేస్తున్నారు, ఇంత పర్సెంటేజ్ తగ్గిపోతుంది ఇక్కడ ఈ కొంటే ఈ వస్తువులని. మిగతా వాళ్ళు కూడా బోర్డు వేయాలని చెప్పి కూడా అందరికీ రిక్వెస్ట్ చేశాం. వాళ్ళు కూడా రేపు ఎల్లుండి కూడా బోర్డులు వేస్తారని చెప్పి కూడా చెప్పారు. కాబట్టి ఆంధ్ర రాష్ట్రం మనందరం కూడా మోడీ గారికి, chandrababu naidu గారికి, pwankalyan గారికి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తూ, జీఎస్టీ వల్ల ఎన్నో పేద కుటుంబాలు, మధ్యతరగతి కుటుంబాలు వెలుగు నింపే కార్యక్రమానికి శ్రీకారం చుట్టినటువంటి ఎన్డీఏ గవర్నమెంట్కి ఎల్లకాలం రుణపడి ఉండాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.